టీఎస్ అసెంబ్లీకి వెళితే రైతుల అరెస్టుపై చర్చకు BRS వాయిదా తీర్మానం ఇచ్చింది. బలవంతపు భూసేకరణపై చర్చించాలి అంటోంది BRS. రైతుల అక్రమ అరెస్టులు, నిర్బంధంపై BRS వాయిదా తీర్మానం ఇచ్చింది. భద్రాద్రి ఆలయ భూములపై చర్చకు సిపిఐ వాయిదా తీర్మానం ఇచ్చింది. దేవుడు మాన్యం సాగు రైతులకు రైతు బంధు ఇవ్వాలంటోంది సిపిఐ. రైతుల అరెస్టుపై చర్చకు BRS వాయిదా తీర్మానం ఇచ్చింది. బలవంతపు భూసేకరణపై చర్చించాలని పట్టుబడుతోంది BRS. రైతుల అక్రమ అరెస్టులు, నిర్బంధంపై BRS వాయిదా తీర్మానం ఇచ్చింది. భద్రాద్రి ఆలయ భూములపై చర్చకు సిపిఐ వాయిదా తీర్మానం అందించింది. దేవుడి మాన్యం సాగు రైతులకు రైతు బంధు ఇవ్వాలంటోంది సిపిఐ.
రైట్, ప్రస్తుతం అసెంబ్లీ ప్రాంగణం నుంచి తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. Over to you Prabhakar.
Right, మరికొద్దిసేపట్లోనే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ రోజు కూడా BRS ఆందోళన కొనసాగనుంది. BRS ఇప్పటికే వాయిదా తీర్మానాన్ని ఇచ్చింది. లగిచర్ల ఇష్యూపై చర్చించాలి అని పట్టుబట్టబోతుంది. దాంతో పాటుగా రైతులకు బేడీల అంశాన్ని కూడా సభ ముందు తీసుకురానుంది. నిన్న ఇదే విషయంలో గందరగోళ వాతావరణం సభలో నెలకొంది. సభ నుంచి వాకౌట్ చేశారు. సభలో ఒక ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. అక్కడి నుంచి బయటకు వచ్చిన BRS ఎమ్మెల్యేలందరూ కూడా మీడియా పాయింట్ అట్లాగే అసెంబ్లీ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ రోజు కూడా వాయిదా తీర్మానాన్ని ఇచ్చారు. కాకపోతే ఈ రోజు చర్చ జరిగే అవకాశం లేనట్లుగానే కనిపిస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం మూడు ప్రతిపాదనలు, మూడు బిల్లులను ప్రవేశపెట్టబోతుంది. ఒకటి నిన్న ప్రవేశపెట్టిన Telangana young India physical education యూనివర్సిటీకి సంబంధించిన బిల్లును ఈరోజు ముఖ్యమంత్రి ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. దీన్ని ప్రతిపాదించబోతున్నారు. దాంతోపాటుగా తెలంగాణ విశ్వవిద్యాలయాల సవరణ bill, amendment act Telangana universities, దీన్ని కూడా ముఖ్యమంత్రి ప్రపోజ్ చేయబోతున్నారు. దాంతోపాటుగా తెలంగాణ వస్తువుల మరియు సేవల పన్నుకు సంబంధించి ఈ మూడు బిల్లులు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యమైన ఆర్ఓఆర్ బిల్లు సభ ముందుకు గురువారం రానుంది. అదే రోజు చర్చకు రానుంది. పంచాయతీరాజ్ ఆర్డినెన్స్కి సంబంధించి రేపు సభ ముందుకు రాబోతుంది. సో మొత్తానికైతే ఈరోజు చాలా హాట్ హాట్గా సభ ఉండే అవకాశం ఉంది. ఇక నిన్న కేబినెట్ సమావేశంలో తీసుకున్న ప్రధానమైన నిర్ణయం పైన కూడా BRS ఆందోళన చేసే అవకాశం అయితే కనిపించింది. ఈరోజు అసెంబ్లీలో అదే సెంటర్ పాయింట్గా చెప్పొచ్చు. ఫార్ములా ఈ రేస్కు సంబంధించి కేటీఆర్ను అరెస్ట్ చేయాల్సిందిగా, కేటీఆర్పై కేసు బుక్ చేయాల్సిందిగా గవర్నర్ నుంచి ఇప్పటికే అనుమతి వచ్చిన నేపథ్యంలో సిఎస్ గవర్నర్కు ఏసీబీకి లేఖ రాయనుంది ప్రభుత్వం తరపున. సిఎస్ లేఖ రాయగానే ఏసీబీ రంగంలోకి దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఈరోజు సభలో చర్చ అయితే చాలా ఘాటుగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనిపైన BRS నిరసన వ్యక్తం చేసే అవకాశం కూడా ఉంది. దీంతో పాటుగా ఇప్పటికే అరవింద్ కుమార్ అప్పుడు ఎంఏయుడి సెక్రటరీగా ఉన్నారు. అరవింద్ కుమార్కు సంబంధించి కూడా సిఎస్ ఇప్పటికే అనుమతించారు విచారణ చేయడానికి. సో ఇదంతా కూడా ఈరోజు అసెంబ్లీలో సెంటర్ పాయింట్గా అయితే ఉండబోతుంది. ఈరోజు సభలో అయితే సెంటర్ పాయింట్గా ఉండబోతుంది.
Right, thank you Prabhakar details అందించినందుకు.